ఇవాళ ఈ శానిటేషన్ ప్రాసెస్ జరిగింది. తర్వాత సర్వేలెన్స్ ప్రాజెక్ట్ కూడా చేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు అఫెక్ట్ అయిన ఏరియాలో ఉన్న మనుషుల దగ్గర నుంచి స్వాబ్స్ కలెక్ట్ చేసాము. ఈ స్వాబ్స్ మేము పరీక్ష కోసం ల్యాబొరేటరీకి పంపించి మనుషులకి ఈ వ్యాధి ఏమైనా సంక్రమించిందా లేదా చూడడానికి ప్రయత్నం. ఆల్రెడీ వీళ్ళు ఎవరైతే ఈ వ్యాధికి ఎక్స్పోజ్ అయ్యి ఉన్నారో వాళ్ళందరికీ ప్రొఫైలాక్టిక్గా టామిఫ్లూ అని ట్యాబ్లెట్ కూడా ఇవ్వడం జరిగింది. డాక్టర్ స్మితా సింగాల్ NCDC నుంచి వచ్చారండి. తర్వాత డాక్టర్ మిసెస్ కౌర్, ఆమె లేడీ హార్డింగ్ తర్వాత డాక్టర్ శ్రేయస్ శర్మ, ఆయన వచ్చి సఫ్దర్జంగ్ హాస్పిటల్. అదేవిధంగా జాయింట్ డైరెక్టర్ మల్లేశ్వరరావు, తర్వాత భవానీ వచ్చారు స్టేట్ టీమ్ నుంచి. మీ పేరు? డాక్టర్ భాస్కర్ అండి, డిస్ట్రిక్ట్ సర్వేలెన్స్.
Madala multi speciality hospital, doctor Madala Venkata Tarun, consultant general and laparoscopic surgeon. మా వద్ద అన్ని ఆపరేషన్లు కోత లేకుండా లాప్రోస్కోపీ ద్వారా చేయబడును మరియు జీర్ణాశయ సమస్యలతో బాధపడుతున్న వారికి ఎండోస్కోపీ ద్వారా చికిత్స చేయబడును. మొలలు, ఫిస్టులాతో బాధపడుతున్న వారికి లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల ఆపరేషన్లు 20% రాయితీతో చేయబడును. చర్మ వ్యాధి సమస్యలు, కంటి సమస్యలు, చెవి, ముక్కు, గొంతు సమస్యలు, పంటి సమస్యలకు చూడబడును. షుగర్, బీపీ మరియు విషజ్వరాలకు చూడబడును. మా హాస్పిటల్ నందు 24x7 emergency సర్వీస్తో పాటు అడ్మిషన్ సౌకర్యం, oxygen facility, laboratory, 24x7 pharmacy కలదు. Madala multi speciality hospital, S2 cinema complex road నుండి విజయమహల్ గేటుకు వెళ్ళుదారి, 4వ వీధి, పొగతోట, nellore.